మొట్టమొదటిసారిగా గవర్నమెంట్ నడుపుతూ ఉన్న మద్యం షాపును తీసేసి ప్రైవేట్ వాళ్ళని తీసుకొచ్చేసినారు ఇసుక ఎక్కడ పడితే అక్కడ డబల్ ద రేటు కమ్ముతూ ఉన్నారు ప్రతి నియోజకవర్గంలోని ప్యాకాట క్లబ్బులు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉన్నాయి ప్రతి నియోజకవర్గంలో ఏ పని జరగాలన్నా కూడా ఫ్యాక్టరీ నడపాలన్నా ఆ నియోజకవర్గంలో మైన్ ఒకవేళ చే చేస్తూ ఉంటే చేసుకోవాలన్నా ఏదైనా కూడా నాకింత నీకింత అని ఎమ్మెల్యే దగ్గర నుంచి మొదలైతే చంద్రబాబు నాయుడు దాకా పంచుకోవాలి ఇవన్నీ కూడా ఏ స్థాయిలో జరుగుతూ ఉన్నాయనంటే నిజంగా ఈరోజు వైఎస్ఆర్సిపి పార్టీ కానీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు కానీ ఈరోజు నిజంగా చాలా మంచుల కింద కనిపిస్తూ ఉన్నారు ప్రజలకు ఆ స్థాయిలో కేవలం తొమ్మిది నెలల కాలంలోనే ఇంత దారుణంగా పడిపోయినాయి ఇవన్నీ కూడా ఎందుకు నేను చెప్తా ఉన్నాను అని అంటే ఈరోజు కష్టాలు అనేటివి వస్తాయి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాజకీయాలలో మరీ ముఖ్యంగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి కష్టం రానిదే సుఖం రాదు ప్రతి మనిషి జీవితంలో కూడా కష్టాలు సుఖాలు అనేది పార్ట్ అండ్ పార్సల్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన కష్టాలు కనిపిస్తాయి కానీ ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ కష్టాలలో వచ్చినప్పుడు మనం ఆ కష్టాలను ఎలా ఎదుర్కొంటాం అన్నది మనల్ని లీడర్లు చేస్తాయి కష్టం వచ్చినప్పుడు మన క్యారెక్టర్ను మనం అమ్మేసుకుంటే మన వ్యక్తిత్వాన్ని మనం అమ్మేసుకుంటే ఒకసారి బాటిల్లో ఉన్న నీళ్ళు బాటిల్లో ఉంటే బాటిల్లో నీళ్లు తాగుతాం బాటిల్లో ఉన్న నీళ్ళు ఒక్కసారి ఇలా పోడి పడేసినామని అంటే భూమి లేక పడిపోతుంది మళ్ళీ ఏరుకోలేం క్యారెక్టర్ కూడా అలాంటిది ఒక్కసారి విడిచిపెట్టేసినాము అని అంటే మళ్ళీ దాన్ని ఏరుకోలేము ప్రజల్లో చులకనవుతాం ప్రజల్లో పలచనవుతాం ఇది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోండి అన్నటివి ఎల్లకాలం ఉండవు ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా నా కథ గుర్తు తెచ్చుకోండి పదహారు నెలలు నన్ను జైల్లో పెట్టినారు నా మీద కేసు లేసింది కూడా మళ్ళీ ఎవరో కాదు అటు కాంగ్రెస్ ఇటు తెలుగుదేశమే నా పిటిషన్లో ఎవరు ముద్దు ఎవరు పిటిషనర్స్ అంటే అటు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఇటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కేవలం రాజకీయంగా ఎదుగుతున్నాను అని ఒకే ఒక కారణంతో దొంగ కేసులు బనాయించారు పదహారు నెలలు జైల్లో పెట్టినారు కానీ ఏమైంది బయటికి రాలా ముఖ్యమంత్రి కాలా ప్రతి ఒక్కరి గుర్తుపెట్టుకోండి ఎవరికైనా ఇంతే మహా చేస్తే వీళ్ళు ఏం చేయగలుగుతారు దొంగ కేసులు పెడతారు కాదండంలా బెదిరిస్తారు కాదండంలా మహా అయితే మూడు నెలలు లోపల వేస్తారు అది కాదండంలా కానీ ఏం చేస్తారు మూడు నెలల తర్వాత మళ్ళా వస్తాం రెట్టించిన ఉత్సాహంతో మళ్ళా పనిచేస్తాం ఎవరెవరైతే మిమ్మల్ని జైల్లో పెట్టే పెట్టే కార్యక్రమం ఎవరెవరైతే చేస్తారో మంచి చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకోండి చెడు చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకోండి ఇద్దరిని గుర్తుపెట్టుకోమని చెప్తాను ఊరికే చూస్తూ ఊరుకోం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రతుకుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని ఏలుతుంది అని కూడా అందరం చెప్తా మరో ముప్పై సంవత్సరాలు ఏళ్తామని కూడా ఈ సందర్భంగా కూడా మరి గట్టిగా కూడా చెప్తాను కాబట్టి ఎవ్వరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ కార్యకర్త వెంటిక కూడా పీకలేడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తాను ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి ఒక్కటే గుర్తుపెట్టుకోండి ఈసారి జగన్ అన్న టూ పాయింట్ కొంచెం వేరుగా కూడా ఉంటుంది ఈసారి జగన్ అన్న టూ పాయింట్ ఓ కార్యకర్త కోసం ఎలా పనిచేస్తుందో కూడా చూపిస్తుంది ఇది మాత్రమే నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా ఎందుకనంటే జగన్ అన్న వన్ పాయింట్ ఓలో బహుశా కార్యకర్తలకు నేను అంత అంత గొప్పగా బహుశా చేయలేకపోయి ఉండొచ్చేమో ప్రతి పథకము ప్రతి విషయంలోనూ కూడా మొట్టమొదటిగా ప్రజలే గుర్తుకొచ్చారు ప్రజలకు మంచి చేయడం కోసమే నా టైం కేటాయించా నా తాపత్రయపడ్డ ప్రతి విషయంలోనూ దానికోసమే అడుగులు వేశా కానీ జగన్ అన్న టూ పాయింట్ ఓకొచ్చేసరికి మాత్రం చంద్రబాబు నాయుడు కార్యకర్తలకు పెడతా ఉన్న ఇబ్బందులు చూసా కార్యకర్తలు పడతా ఉన్న అవస్థలు చూసా కార్యకర్తలు పడతా ఉన్న బాధను గమనించా వీళ్ళ కోసం గట్టిగా మీ జగనన్న ఉంటాడని సందర్భంగా గట్టిగా చెప్తాను